Hi guys, welcome to our channel. Bigg Boss house లో గాయాలు అనేవి చాలా కామన్. టాస్కుల్లో కొందరు కింద పడుతూ పైకి లేస్తూ ఆడుతూ ఉంటారు. దీంతో గెలవాలనే తపన తప్ప గాయాలు తగులుతున్నాయా లేదా అనేది కూడా కొంతమంది కంటెస్టెంట్స్ అయితే పట్టించుకోరు. దీని ద్వారా కొంతమంది కంటెస్టెంట్స్ కి అయితే గాయాలు అవుతూ ఉంటాయి. అయితే గాయమైన తర్వాత కొంతమంది కంటెస్టెంట్స్ సింపతి యాంగిల్ కోసం ట్రై చేస్తే మరికొందరు మాత్రం అది ఏం కాదులే తగ్గిపోతుంది అన్నట్లుగా కనీసం గాయమైన సంగతి కూడా ఎవరికీ తెలియనివ్వరు. అలాగే ఉంది ప్రస్తుతం హౌస్ లో పరిస్థితి. ముఖ్యంగా నిఖిల్ అయితే ఈ వారం బిగ్ బాస్ ఇచ్చిన ప్రభావతి 2.0 ఆడిన సమయంలో ఒకరిపై ఒకరు చేయి చేసుకోవడం వలన ఇష్టం వచ్చినట్లు గేమ్ ఆడారు. ఇక పక్కన ఎవరున్నది అని చూసుకోకుండా తోసుకుంటూ దొబ్బుకుంటూ టాస్క్ లో విజయమే లక్ష్యంగా అడుగులు ముందుకు వేశాడు. ఆ సమయంలో నిఖిల్ భుజానికి కొంచెం గాయమైంది. అయితే అప్పుడు బిగ్ బాస్ మెడికల్ రూమ్ కి రమ్మని చెప్పినప్పటికీ బిగ్ బాస్ నాకేం కాలేదు, ఇప్పుడేం నొప్పి లేదులే, అవసరం లేదు అన్నట్లుగా చెప్పి నిఖిల్ ఆ గాయం గురించి మర్చిపోయాడు. అయితే ఆ గాయం ఈ రోజు మళ్లీ తిరగబెట్టిందని చెప్పొచ్చు. నిఖిల్ చేతికి మళ్లీ కొంచెం పెయిన్ వస్తున్నట్లు అనిపించడంతో అందరూ హౌస్ మేట్స్ కలిసి నిఖిల్ చేతికి మర్దన చేశారు. అయితే అయినప్పటికీ కూడా మర్దన చేసిన నిఖిల్ నొప్పిని భరించలేకపోవడంతో ఇక నిఖిల్ కి బిగ్ బాస్ ఆర్డర్ వేసి మెడికల్ రూమ్ కి ఎమర్జెన్సీగా రావాలి అంటూ చెప్తాడు. ఇక ఎమర్జెన్సీ రూమ్ లోకి నిఖిల్ కి డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి మళ్లీ హౌస్ లోకి పంపించడం అయితే జరిగింది. ఆ తర్వాత హౌస్ మేట్స్ అందరూ కూడా వచ్చి నిఖిల్ ని పరామర్శించారు. ఇప్పుడు ఎలా ఉంది నిఖిల్ అని అందరూ అడుగుతుంటే ప్రస్తుతానికి పర్వాలేదు, బాగానే ఉంది, చూడాలి మరి ఈ గాయం ఎంతవరకు నన్ను ఇబ్బంది పెడుతుందో అంటూ ఒకవైపు కూర్చొని మాట్లాడుకుంటున్నాడు. ఇక సోనియా, పృథ్వీ ఇద్దరు వచ్చి నిఖిల్ ని గాయం ఎంతవరకు ఉంది, ఏమైంది అని ఆ రోజే చెప్తే బిగ్ బాస్ నిన్ను డాక్టర్ వద్దకు తీసుకువెళ్లేవాడే కదా, ఇంత దూరం వచ్చేది కాదు కదా అని చెప్తుంటే పర్వాలేదు, ఆ రోజు నొప్పి లేదు కాబట్టి నేను వెళ్ళలేదు, ఇప్పుడు కొంచెం గాయం తీవ్రత పెద్దగా ఉంది కాబట్టి అందుకే కొంచెం భుజం లాగినట్లు అనిపించింది, బిగ్ బాస్ కి చెప్పాను అంటూ నిఖిల్ చెప్పటం విశేషం. మొత్తంగా నిఖిల్ కి అయితే గాయమైందని చెప్పొచ్చు. టాస్క్ లో ఏ టాస్క్ జరిగినా కూడా నిఖిలే ముందుంటాడు అందరికంటే. దీంతో ఈ వారం ఇచ్చే బిగ్ బాస్ టాస్క్ లో నిఖిల్ గాయంతో ఏ విధంగా ముందడుగు వేస్తాడో చూడాలి. మరి నిఖిల్ కి గాయం అవటంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.